అందరికీ నమస్తే అండి, నేను మీ శివకుమారిని. Welcome back to R B Shiva talks.
Hi అండి, అందరూ బాగున్నారా అండి? ఓకే, నేనైతే బాగున్నాను. ముందుగా మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకు అంటే అందరూ నా వీడియోస్ చక్కగా చూస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. కొంతమంది పర్సనల్ గా కూడా మెసేజ్ పెడుతున్నారు, చాలా బాగా చేస్తున్నారు అక్క మీరు అని. అండ్ అందరికీ thank you thank you thank you so much అండి. ఈ రోజు నా వీడియో ఏంటంటే గార్లిక్ కషాయం, అంటే వెల్లుల్లిపాయతో కషాయం అన్నమాట. ఇది ఏంటంటే ఈ సీజన్ లో మనకి కషాయం చాలా మంచిది, చల్లగా ఉంది క్లైమేట్ కాబట్టి మనం ఈ సీజన్ లో కషాయాలు తాగితే హెల్త్ కి చాలా బాగుంటుంది. ఈ గార్లిక్ కషాయంలో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటి అంటే, ఇప్పుడు జలుబు, దగ్గు, కఫం అలా ఉన్న వాళ్ళు, బాగా చలి, కొంతమంది చలిని అస్సలు తట్టుకోలేరు, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళు మాత్రం ఎంటీ స్టమక్ తీసుకోకూడదు, వాళ్ళు ఆఫ్టర్ లంచ్ తీసుకోవాలి. లే కొంతమంది ఉంటారు అస్సలు వాళ్ళకి నిద్ర పట్టదు, చాలా తక్కువ సమయం నిద్రపోతూ ఉంటారు, వాళ్ళకి అది నిద్రపో నిద్ర రాదు అనమాట, అదొక ప్రాబ్లం. అలాంటి వాళ్ళు బిఫోర్ బెడ్ తీసుకోవాలి. సో అది ఎలాగా ఏంటి అని చెప్తాను. ఈ జలుబు దగ్గు ఉన్న వాళ్ళు మాత్రం ఎంటీ స్టమక్ తీసుకోవాలి. సో అది ఎలా చేయాలి ఏంటి నేను చెప్తాను. రోజుకి ఒకసారి కానీ రెండు సార్లు కానీ తీసుకోవాలి అండి. ఎక్కువ జలుబు ఉన్న వాళ్ళు టూ టైమ్స్ తీసుకోవచ్చు. మీకు ఎసిడిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అందులో జాగరీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు, హనీ కంటే. నార్మల్ వాళ్ళు హనీ యాడ్ చేసుకోండి, ఎసిడిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం జాగరీ యాడ్ చేసుకోండి. ఓకేనా అండి? ఎలా చేయాలో ఏంటో చూపిస్తాను, ఒకసారి చూడండి. ముందుగా ఏమేమి కావాలంటే ఒక glass water two hundred to two fifty M L ఉంటాయి. సో గార్లిక్ ఇవి ఓన్లీ ఫోర్ టు ఫైవ్ చాలండి. నేను ఫోర్ తీసుకున్నాను, చిన్నవి కాబట్టి ఇంకోటి ఎక్స్ట్రా తీసుకున్నాను, ఫైవ్. ఇవి చిన్నగా ఉన్నాయి. ఖచ్చితంగా పొట్టు తీయాలి. ఇవి పొట్టు తీసి మనం ఇందులో క్రష్ చేసుకోవాలి. మిక్సీ అలా వేయకూడదు, అది కూడా కచ్చా పచ్చిగా మాత్రమే క్రష్ చేయాలి, మెత్తగా అలా చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఏంటంటే లాస్ట్ లో మనకి హనీ అనమాట తాగేటప్పుడు. చెప్పాను కదండి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళు బెల్లం వేసుకోండి, ఓకేనా. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు ఒక టూ డ్రాప్స్ లెమన్ కూడా వేసుకోవచ్చు. అసిడిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు లెమన్ అస్సలు యూజ్ చేయొద్దు. ఫస్ట్ ఇలా వీటిని కొంచెం అలా కొట్టంగానే పొట్టు వచ్చేస్తుంది. ఇలా కచ్చా పచ్చిగా దంచుకుంటే చాలు, అప్పుడు పొట్టు కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది. చెప్పారు కదా వన్ గ్లాస్. దాంట్లో ఇవి ఒక్కొక్కటిగా మనం పొట్టు తీసేసి వేసేయటమే.
పేస్ట్ లాగా చేస్తే ఏంటంటే మనకు ఎక్కువ మరీ దిగిపోతుంది అండ్ మనకు తాగేటప్పుడు కూడా తగులుతూ ఉంటాయి. అందుకని కచ్చా పచ్చిగా అంటే ఇలా జస్ట్ ఇలా నార్మల్ క్రష్ చేస్తే చాలు. మీకు ఈ గార్లిక్ కషాయం తాగేటప్పుడు చాలా మందికి వేడి చేస్తుంది. సో ఏం ప్రాబ్లం అయితే ఏమీ లేదు, కొంచెం వాటర్ ఎక్కువ తాగండి చాలు, ఇబ్బంది ఏమీ ఉండదు, కంగారు పడాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. చూడండి, నాలుగంటే నాలుగు వేసాను. ఇవి ఇలా మరుగుతున్నాయి కదండి, మనం two hundred to two fifty M L water పోసాం కదా, సో అవి వన్ ఫిఫ్టీ ఎంఎల్ అంటే త్రీ బై ఫోర్త్కి రావాలి, అప్పుడు మనం తాగొచ్చు అనమాట. అంటే టెన్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం బాయిల్ అవ్వాలి మీడియం ఫ్లేమ్. ఇప్పుడు బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి. మరిగినాయండి, ఇంకా సరిపోతుంది. ఇలా మరిగితే మనకి ఇంకా స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇగోండి, త్రీ బై ఫోర్త్ అయితే అయింది. మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం బాయిల్ చేయాలి. కొంచెం ఎక్కువైనా ఏం కాదు, కొంచెం తక్కువైనా నో ప్రాబ్లం. కొంచెం ఇంకొంచెం ఎక్కువ మరిగితే మనకి కషాయం కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటుంది, అంతే తప్ప ఇంకేమీ కాదండి. ఓకేనా అండి? కషాయము ఈ కషాయం టూ టైమ్స్ వస్తాయి, మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి తాగొచ్చు. చూడండి బాగున్నాయి కదా కషాయం. గార్లిక్ కషాయం రెడీ అయిపోయింది.
చూసారు కదండి, కషాయం రెడీ అయిపోయింది. ఇదిగోండి. అయితే నేనైతే కొంచెం హనీ అయితే వేసుకున్నాను, ఒకసారి టేస్ట్ చూస్తాను. గార్లిక్ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది, ఆ తర్వాత కొంచెం హనీ ఫ్లేవర్ కూడా ఉంది. సో మనం షుగర్ ఉన్న వాళ్ళు కూడా హనీ వేసుకోకూడదు అనేం లేదండి, కొంచెమే అంటే కొంచెమే కాబట్టి నో ప్రాబ్లం. లేదు అంటే వాళ్ళు ఆర్గానిక్ బెల్లం ఉంటుంది కానీ తాటి బెల్లము, అదైనా కొంచెం వేసుకోవచ్చు. లేదు మేమేమీ లేకుండా తాగలమంటే యాస్టీస్ తాగితే అసలు ఇంకా చాలా మంచిదండి, సూపర్. ఓకే, ట్రై చేయండి మీకు నచ్చిన విధంగా. చెప్పాను కదండి ముందే ఎవరు ఎలా తాగాలి ఏంటి అని. యాసిడిక్ ప్రాబ్లం ఉన్న డాక్టర్ లంచ్ తీసుకోవాలి, నిద్ర పట్టని వాళ్ళు మాత్రం నైట్ తీసుకోవాలి, కాఫ్ కోల్డ్ కఫం అలా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఎంటీ స్టమక్ తీసుకోవాలి, ఎసిడిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు జాగ్రీ మాత్రమే వేసుకోవాలి. సో ఇవన్నీ పాటించి ఒకసారి ట్రై చేయండి అందరూ.
చాలా బాగుందండి. అంత స్ట్రాంగ్గా కూడా ఏం లేదు, బాగుంది. అందరూ తప్పకుండా చూసి ఒకసారి ట్రై చేసి తాగండి. ఈ సీజన్లో మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో ఇప్పటి వరకు నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నా ఈ కషాయం నచ్చి మీకు హెల్ప్ అవుతుంది అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. And thank you so much అండి.
Yeah.